శుభోదయం స్వామి.
శుభోదయం.
మానవతా ఆశ్రమం ఎప్పుడు స్థాపించబడింది? మానవతా ఆశ్రమం యొక్క లక్ష్యాలు, ఆల్రెడీ సాధించబడినటువంటి కార్యక్రమాల గురించి మాకు తెలియజేయండి.
నమస్కారం. మానవత అనేది దానిలోనే అర్థం ఉన్నది. ముఖ్యంగా ప్రతి మనిషిలోనూ మానవత్వం వస్తేనే ఈ సమాజం అనేటువంటిది, ధర్మం అనేటువంటిది రక్షించబడుతుంది. కాబట్టి మనిషిగా పుట్టినందుకు, అంటే మానవత్వం ఉంటేనే మనిషి అంటాం కదా. సో కాబట్టి ఈ రోజు మనం చూస్తామంటే మానవత్వం అనేటువంటిది అరుదైపోయింది. అండ్ మనిషిలో స్వార్థం పెరిగిపోవడం వల్ల. దానికి ముఖ్య కారణం చూస్తే ఏమవుతుందంటే, చిన్నప్పటి నుంచి కూడా విద్యలో చాలా సెల్ఫిష్నెస్ అనేటువంటిది క్రియేట్ చేసేస్తూ ఉన్నారు. రాంగ్ కాంపిటీషన్ అయిపోయింది. తర్వాత డబ్బే ప్రధానంగా ఎవరి స్వార్థం వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇలా ఈ అజ్ఞానంలో వెళ్ళిపోవడం వల్ల సమాజం ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటుంది. ముఖ్యంగా మనకి భూమాతని పూర్తిగా నాశనం చేస్తూ ఉన్నారు. మన సాయిల్ అంతా పాడవుతుంది. అనేక రకాలైనటువంటి కెమికల్స్ వాళ్ళ జీవితాలు మామూలుగా వాడేయడం, అలాగే వ్యవసాయం కూడా పూర్తిగా మారిపోవడం, ఆహారం కల్తీ అయిపోవడం, అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మనిషి ఫేస్ చేస్తూ ఉన్నాడు. మరి ఇవన్నిటి నుంచి సమాజాన్ని రక్షించాలి అని అంటే ఒక మంచి మార్గాన్ని మనం చూపించగలగాలి. సో దానికోసమే ఈ మానవతా సంస్థ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, పేదరికం కావచ్చు, అలాగే అనాథ పిల్లల్ని మనం హక్కును చేర్చుకోవడం కావచ్చు, ఇలా మానవతా దృక్పథంతో చేయగలిగినటువంటి సేవా కార్యక్రమాలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ మానవతా సేవా సంస్థ విశ్వ మానవతా సంస్థగా 1991లో ప్రారంభించడం జరిగింది. ఒక చిన్న గ్రామంలో, మా గ్రామంలో, రాయవరం మండలం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్లో. అయితే అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి సంస్థ ఒక 6 ఇయర్స్ అక్కడ అదే గ్రామంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా విద్య, వైద్యం, అలాగే యోగ సాధన ముఖ్యంగా అందరిలోకి తీసుకెళ్ళి విద్యలోనూ కావాలి, అటు వైద్యానికి కావాలి. అలాగే ప్రకృతి రక్షణ కోసం చెట్లను పెంచడం, పర్యావరణ పరిరక్షణ కోసం మనం వీలైనంత వరకు చేయడం. సో ఈ విధంగా ఒక గ్రామంలో మార్పు చేయడం, అలా అక్కడ మిగిలిన గ్రామాలు కూడా ఇది ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళాలనే ఉద్దేశంతో సైకిల్ యాత్ర కార్యక్రమం మొదలుపెట్టి సైకిల్ యాత్రతో అనేక గ్రామాలను ప్రచారం చేస్తూ యువతని ముఖ్యంగా సేవ వైపు మరలిస్తూ ఎటో పోతున్నటువంటి దారి తెన్ను లేకుండా వాళ్ళ టైం అంతా కూడా వృధా అయిపోతున్నటువంటి ఆ యువతని సరైన మార్గంలో తీర్చిదిద్దాలి, సేవా మార్గంలో తీసుకురావాలి, దేశ సేవలో యువత ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సైకిల్ యాత్ర అనేటువంటిది ఒక మోటివేషనల్ ఫ్యాక్టర్గా, స్ఫూర్తిదాయకంగా చేయాలని చెప్పి ముఖ్యంగా నాకు స్వామి వివేకానంద యొక్క స్ఫూర్తి ఎంతో స్ఫూర్తిదాయకంగా ఈ యువతకు అందించడం జరిగిందనమాట. సో కాబట్టి ఆ ఉద్దేశంలో ఈ మానవతా సంస్థ అనేటువంటిది ఒక కార్యక్రమం అని కాకుండా ఏది వీలైతే అది, సమాజానికి ఏది అవసరమో అది అవి చేసుకుంటూ, అందులో బ్లడ్ డొనేషన్ కావచ్చు, తర్వాత వైద్య సేవ కావచ్చు, అలాగే విద్యారంగంలో కావచ్చు, అలాగే అనాథలకు కావచ్చు, ఎవరికైనా ఎక్కడ ఏది అవసరమో అది. అలాగే న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు ఆ సందర్భంలో ఆ పరిస్థితుల్లో చేయాల్సినటువంటి సేవ మనం ఏం చేయాలో అది, నీళ్లు కావస్తే నీళ్లు, తర్వాత ఆహారం కావస్తే ఆహారం, బట్టలు కావస్తే బట్టలు, ఏది కావస్తే అది మనం అన్ని విధాల మన ప్రయత్నం ప్రకారంగా ఏదో డ్రాప్ ఇన్ the ocean లాగా మన ప్రయత్నం మనం చేసి చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నడుస్తుంది. అలా నడిపించుకుంటూ దీన్ని ఎలా అయినా ఒకరు చేసేది కాదు, మానవతా దృక్పథంతో అందరూ చేసేది. నా సంస్థ, నాది నాది, నా కులము, నా మతము అనే ఈ ప్రాతిపదికలన్నీ పోయి మానవత్వమే ఒక మనందరి మతం కావాలి, అందరం ఒక వసుదైవ కుటుంబం కావాలనే ఉద్దేశంతో ఈ ఈ ఈ యొక్క విశ్వ మానవత అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా 2015లో ఈ సైకిల్ యాత్రలు చేసుకుంటూ ఇక్కడ ఒక ఆశ్రమాన్ని నెలకొల్పాలని చెప్పి తెలంగాణ ప్రాంతంలో నాటువల్లి కొత్తకోట మండలం ఏరియాలో ఈ యొక్క ఆశ్రమాన్ని మానవతా విశ్వవిద్యాలయంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కూడా ఒక విజన్ ఉన్నదన్నమాట. అంటే అనేక విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, కానీ మానవత్వానికి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయం ఏదీ లేదు ప్రపంచంలో. యూనివర్సిటీ ఫర్ హ్యుమానిటీ అని చెప్పి గూగుల్లో టైప్ చేసినా కానీ ఇదే వస్తుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మెడికల్ కాలేజీలు, మెడికల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, టెక్నాలజీ యూనివర్సిటీస్ ఉన్నాయి, కానీ మానవత్వానికి మాత్రం యూనివర్సిటీ లేదు. కాబట్టి ఇది అందరికీ ముఖ్యమైనటువంటిది. కాబట్టి ప్రతి మనిషి కూడా మన జీవన విధానాన్ని మానవత్వంతో ఏ విధంగా జీవించాలి, ప్రకృతితో ఎలా మమేకం కావాలి, ఏ విధంగా ఎకో ఫ్రెండ్లీ అంటే ప్రకృతి సహజీవనం ఎట్లా చేయాలనేది నేర్చుకోవాలి. అనేక రకాలైనటువంటి లైఫ్ స్కిల్స్ పిల్లల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి, పేరెంట్స్ దగ్గర నుంచి అందరూ కూడా వాళ్ళకి ఆరోగ్యమైనటువంటి జీవన విధానం నేర్చుకోవాలి. నేర్చుకుని ఆరోగ్యంగా ఆనందంగా జీవించడం. అందుకనే మనకి యొక్క లక్ష్యంలో కూడా creating a healthy, happy and harmonious world అనేది ఒక మిషన్గా తీసుకుని ఆ లక్ష్యంతో ముందుకు వెళ్ళిపోతుంది. సో దాంతోపాటు ఇప్పుడు వ్యవసాయ విధానం మారిపోయింది. సో ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సో దానికోసం ఇక్కడ ప్రకృతి వ్యవసాయం ఇక్కడ 60 ఎకరాల క్యాంపస్ పెట్టి గోశాల ఏర్పాటు చేసి ఒక 70 ఆవులతో ఇక్కడ గోశాల, అలాగే ఇక్కడ కార్యక్రమాల్లో యోగశాల, ముఖ్యంగా యోగ సాధన ముందుకు తీసుకెళ్తూ చుట్టుపక్కల గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటి కూడా స్టడీ సెంటర్స్, మానవతా స్టడీ సెంటర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి యోగ సంస్కారవంతమైనటువంటి విద్య, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందించడం జరుగుతుంది లైఫ్ స్కిల్స్తో పాటు. సో ఈ విధంగా అన్ని విధాలైనటువంటి సమాజానికి కావాల్సినటువంటి సేవా కార్యక్రమాలని మనం ముందుకు తీసుకెళ్ళడం కోసం సమాజ సేవకుల్ని, అలాగే మంచి నాయకత్వం అంటే సేవా దృక్పథం అనేటువంటి మంచి నాయకత్వాన్ని మనం ఫ్యూచర్ జనరేషన్ తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ విశ్వవిద్యాలయం ఏర్పడి ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లోనే ఒక మంచి ఆరోగ్య కేంద్రం, అంటే ఈ ఆరోగ్యశాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రకృతి సహజ సిద్ధంగా మన ప్రకృతి ఇచ్చినటువంటి అనేక ఔషధాలు ఉన్నాయి. సో ఆ ఔషధ మొక్కలన్నీ కూడా ఇక్కడ పెంచడం జరిగింది. ఇక్కడ గాలి పీలిస్తే చాలు, మనిషికి కావాల్సింది ఏంటి? ప్యూర్ ఎయిర్, మంచి గాలి, మంచి నీరు, అలాగే మంచి ఆహారం, పొల్యూషన్ ఫ్రీగా ఉండాలి. ఈ మూడు సరిగా ఉంటే ఆరోగ్యం సరిగా ఉంటుంది. ఈ మూడింటిని సరిగ్గా అరేంజ్ చేసి ఒక ఏర్పాటు చేయడానికి ఆల్మోస్ట్ 8 సంవత్సరాలు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇక్కడ ఆల్మోస్ట్ 30,000 మొక్కలు పెంచడము, ఈ చెట్లను కూడా అనేక రకాలైనటువంటి చెట్లను పెంచడము, ఇక్కడ పంటలు ప్రకృతి సహసిద్ధంగా నేచురల్ ఫార్మింగ్ తోటి ఆర్గానిక్ ఫుడ్ని పండించడము, ఈ ఆర్గానిక్ ఫుడ్ తోటి అనేక మంది ఇక్కడ వచ్చి వైద్యం తీసుకోవడము, అంటే ఈ ఆహారమే ఔషధంగా. అలాగే మేము హోమియోపతి డిస్పెన్సరీ కూడా, హోమియోపతి క్యాంప్స్ కూడా చాలా గ్రామాల్లో చేస్తూ ఉంటాం. ఇక్కడికి వచ్చి కూడా చాలామంది తీసుకుంటూ ఉంటారు. సో కాబట్టి ఇంటిగ్రేటెడ్ ట్రీట్మెంట్ అనేటువంటిది ఏది అవసరమైతే అది, ఆయుర్వేదం, హోమియోపతి, ప్రకృతి వైద్యం, yoga therapy, ఇవన్నీ కూడా ఏది ఎక్కడ అవసరమో ఆ మనిషికి అలా పూర్తిగా ఒక మనిషిని సంపూర్ణంగా ఆరోగ్యం చేయడం కోసం ఈ ఆరోగ్య శాల ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఒక కంప్లీట్ హోలిస్టిక్ హాస్పిటల్ అని చెప్పొచ్చు అన్నమాట.
ఇక్కడ ప్రకృతి వ్యవసాయం నేర్చుకుందాము, మనం కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి ఆరోగ్యంగా ఉందాం, భూమిని రక్షిద్దాము, మన ఉన్న పొలంలో కెమికల్ ఫార్మింగ్ని తీసుకొచ్చి ప్రకృతి వ్యవసాయంగా మార్చుకుందాం అనేటువంటి రైతులు కానీ, యువకులు కానీ ఎవరైనా వచ్చి ప్రకృతి వ్యవసాయం నేర్చుకోవడానికి ఇక్కడ మంచి అవకాశం.